వామనవుతారా అవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకో పెట్టుకో అర్థా తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు మా పార్టీ జనసేనే కాదు రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం ఆ నిర్ణయాలు ఎలాంటివి నాకు నాకు సంబంధించినవి కాదు ప్రజలకు సంబంధించినవి పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మనవాళ్ళు కాదు అవతల వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనాడు బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతే అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలిచక్రవర్తిని అదాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై వటుడింతై నవో వీధిపై నంతై తోయిద మండలాగ్రమణ కంతాయి అవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకో అగ్ర పాతాలానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు జనసేనే కాదు మర్చిపోకో రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది మేమేంటో